బాబో కాళ్ళేని బతుకు బాబో ధర్మం చేయండి బాబు ప్రతి పెదవా నన్ను మనసులో తిట్టుకుంటున్నాడు వీడికి దానం చేసి వీడి చేత పొగిడించుకుంటా వీడి మనసులో ఏమనుకుంటున్నాడు వరమహాత్యం ద్వారా తెలుసుకుంటా ధర్మ ప్రభువులు తీనా చెదవా అద్దురూపై కెటరా బీడి కట్ట ఇలాంటి ముష్టి దానాలు చేసావంటే నువ్వు కూడా నారాగ ముష్టి ఎత్తుకుంటావు ఏరా ముష్టి పెదవా ఏదో అడుక్కునేవాడు ఈ కదా ధ్యానం చేస్తే

నా మొహం కిసల డబ్బాలో ఉందండి చెప్ప ఏంటి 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 నేను ఎక్కడికి వెళ్తాను అక్కడికి వస్తావా ఎక్కడికి వెళ్తే అక్కడ గొడవపడతావా ఇందాక కుంటాన్ని కొట్టేయండి ఇప్పుడు ఈ అమ్మాయితో గొడవ పడుతున్నాడు మెంటల్ గా ఉన్నాడు కొట్టండి ఈ రోజు రాత్రి వీటితో కలిసి సేట్ చమల్లాల్ నగల్ దుకాణం దోచుకోవడం ఆ తర్వాత వీడికి హ్యాండ్ ఇచ్చేసి సింగపూర్ పారిపోయి హ్యాపీగా సెటిల్ అయిపోతాను ఎంత మంచి సౌండ్ ఇప్పించింది ఈ విషయం పోలీసులు చెప్తే పేరు వస్తుంది బహుమానం కూడా వస్తుంది అంటే ఇవాళ రాత్రి సేట్ చమన్లాల్ నగర్ షాప్ లో దోపిడీ జరుగుతుందంటావు ఖచ్చితంగా జరుగుతుంది సార్ మీకు తెలుసు బస్ స్టాండ్ దగ్గర ఇద్దరు దొంగలు మాట్లాడుకుంటున్నారా లేదు సార్ పుట్టినే నిలబడి ఉన్నారు వాళ్ళు మాట్లాడుకోకుండా నీకులా తెలిసింది అది అంతే సార్ ఎదుటి వాళ్ళ మనసులో ఉన్న మాటలు నాకు టింగ్ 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 అని సౌండ్స్ వినపడతాయి సార్ యా సౌండ్స్ వినిపిస్తాయి యా సార్ సౌండ్స్ వినిపిస్తాయి ఈ సౌండ్ ఎలా ఉంది అదేంటి సార్ నిజం చెప్తే సౌండ్ ఇచ్చారు ఈ దొంగల బ్యాచ్ లో షేర్లు పంచుకోవడంలో తేడాలు వస్తే అవతల వాళ్ళ సీక్రెట్ చెప్పేస్తావా అమ్మ తోడు సార్ నాకు ఎదుటి వాళ్ళ మనసులో మాటలు ఆటోమేటిక్ గా టింగ్ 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 అని వినిపిస్తాయి సార్ ఆ నేను అంత విధవలాగా అనిపిస్తున్నానా అంత లేదు లేదు సార్ అంటే కొంత విధవలాగా సార్ నా ఉద్దేశం అది కదా సార్ అరే ఇప్పుడు నేనేం ఆలోచిస్తున్నానో చెప్పు మీకు కావాల్సింది అదే కదా సార్ ఓ పని చేయండి సరిగ్గా నిలబడండి అటు తిరగండి అటు చూడండి సార్ మర్డర్ కేసులో నేను నొక్కేసిన యాభై వేలలో పై వాళ్ళకి వాటా ఇవ్వాలా నేను ఒక్కడిని నొక్కేయాలా ఎరా సౌండ్ అవ్వలేదా అయింది సార్ మరి చెప్పు చెప్తే మీరు కొడతారు సార్ కొట్టని చెప్పాయ మీరు చంపేస్తారు సార్ నన్ను సంపం చెప్పు బర్దర్ కేసులో వచ్చిన యాభై వేలు పై వాళ్ళకి వాటా ఇద్దామా లేకపోతే మీరు ఒక్కరే అని ఆలోచిస్తున్నారు సార్ అదే ఎందుకు సార్ నా మనసులో లేని మాటలన్నీ కల్పించి చెప్తావురా నువ్వు రా ఎలా ఉన్నాయి రా లోపల సౌండ్స్ సార్ అవి సౌండ్స్ అంటే కాదు ఈ సౌండ్స్